Hi friends, thanks for visiting my channel. Please subscribe. ఈరోజు కోడి బరువు కోసం ఇంజెక్షన్లు చాలా విరివిగా వాడుతున్నారు. మరి కోడి బరువు పెరగటానికి గల కారణాలు ఇప్పుడు తెలుసుకుందాం. 60 రోజుల గడువు తగ్గిస్తూ కొత్త విధానంలో మాంసాహార ప్రియులకు మన చికెన్ మార్కెట్లు రండి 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 అని నోరూరిస్తున్నాయి. ఇది ఎలా జరుగుతుందంటే, ముఖ్యంగా చికెన్ ఇష్టపడే వారికి ఇక మాంసానికి లోటే ఉండదు. ఇంతవరకు ఒక బ్రాయిలర్ కోడి పెరిగి పెద్దదై కోతకు సిద్ధం కావడానికి 60 రోజులు పట్టగా ఇప్పుడు 40 రోజుల్లోనే కోతకు రానున్నది. దీనికి కారణం ఏంటో తెలుసా ఫ్రెండ్స్ మీకు? బ్రాయిలర్ కోడి కోతకు వచ్చే కాలపరిమితిని నిజంగా వీళ్ళు తగ్గించేస్తున్నారు. ఇది రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి అది నిజంగా తెలిసినా కానీ వీరు డైరెక్ట్గా వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వటం ద్వారా వీరు విచ్చలవిడిగా అడ్డదారుల్లో కోడిని వాటి బరువు పెరిగేలాగా చేస్తున్నారు. అది ఎలాగంటే, కోడికి 2 రెక్కలు ఉంటాయి కాబట్టి ఆ 2 రెక్కలకి సిరంజ్ ద్వారా వాటర్ ఎక్కించే ప్రక్రియ కొన్ని చోట్ల జరుగుతుంది. దీనివల్ల కోడి బలంగా ఆకర్షణీయంగా కనిపించడంతో పాటు సగటున 100 గ్రాముల బరువు పెరుగుతుంది. అయితే 60 రోజులకు కోతకొచ్చే బ్రాయిలర్తో పోలిస్తే 40 రోజులకే కోతకొస్తున్న మాంసం రుచిగా ఉండటం లేదని వినియోగదారులు అంటున్నారు. ఎందుకంటే ఫ్రెండ్స్, పాతకాలంలో చూసినట్లయితే ఒక చిన్న కోడిని ఎంత మంచిగా వండుకున్నా కానీ అది మంచి టేస్ట్ వస్తుంది. కానీ ఇటువంటి కోళ్ళు తినటం వల్ల అనేక రకాలైనటువంటి జబ్బులు, వ్యాధులు, నానా రకాలైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా ప్రమాదకరంగా మారుతున్నాయి. వీటి మీద చాలా ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ విధంగా సిద్ధమైన కోడి మాంసం తింటే రుచి మాట ఎలా ఉన్నా కొత్త వ్యాధులు వస్తాయనే ఆందోళన వ్యక్తమవుతుంది. ఫ్రెండ్స్, వీలైనంత వరకు ఇటువంటి చికెన్ని తగ్గించేసి మీ ఆరోగ్యం మంచిగా ఉండాలంటే మీరు ఆకుకూరలు మాత్రమే తినాల్సిందిగా నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి, షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.